People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏప్రిల్ రెండు నుంచి జేఈఈ మెయిన్ సెషన్ టూ పరీక్షలు. ప్రపంచంలో టాప్ ట్వంటీ అత్యంత కాలుష్య నగరాల్లో పదమూడు భారత్లోనే. ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు డౌన్. పడిపోయిన నిఫ్టీ, సెన్సెక్స్ ట్రేడింగ్. కేంద్ర క్రీడా శాఖ కీలక నిర్ణయం. డబ్ల్యూఎఫ్ఐపై సస్పెన్షన్ ఎత్తివేత. జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు సెషన్ టూ పరీక్షల తేదీలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సోమవారం ప్రకటించింది. వచ్చే నెల రెండవ తేదీ దేశవ్యాప్తంగాను, పదిహేను విదేశీ దేశాల్లోనూ ఈ పరీక్ష జరుగుతాయని తెలిపింది. పేపర్ వన్ పరీక్షను రోజు రెండు ట్రిప్పుల్లోనూ, paper two A, paper two బిలను సింగిల్ షిఫ్ట్లోనూ నిర్వహిస్తారు. ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు, ఏడు తేదీల్లో పేపర్ వన్ పరీక్ష జరుగుతుంది. మొదటి షిఫ్ట్ ఉదయం తొమ్మిది గంటల నుంచి, రెండో షిఫ్ట్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి జరుగుతుంది. పేపర్ వన్ పరీక్ష ఏప్రిల్ మూడున మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. వచ్చే నెల తొమ్మిదిన ఉదయం తొమ్మిది గంటలకు paper two A, paper two B, paper two A, paper two B పరీక్షలు జరుగుతాయి. W W dot N T A dot A C dot in వెబ్సైట్లో పరీక్షల తాజా వివరాలను తెలుసుకోవచ్చు. ప్రపంచంలోని వాయు కాలుష్యం అత్యధికంగా ఉన్న టాప్ ట్వంటీ నగరాల జాబితాలో ఏకంగా పదమూడు నగరాలు భారతదేశం నుంచి ఉండడం ఆందోళన కలిగిస్తోంది. Swiss air quality technology company I Q Air కాలుష్యంపై రూపొందించిన the World Air Quality Report రెండు వేల ఇరవై నాలుగు నివేదిక విడుదలైంది. ఇందులో ప్రపంచంలో ఐదో అత్యంత కలుషిత దేశంగా భారత్ నిలిచింది. ఇక ఈ జాబితాలో అస్సాంలోని బర్నిహాట్ అగ్రస్థానంలో నిలిచింది. ఆ తరువాతి స్థానాల్లో దేశ రాజధాని ఢిల్లీ, పంజాబ్లోని ముల్లాన్పూర్, ఫరీదాబాద్, లోని ఘజియాబాద్, న్యూఢిల్లీ, గురుగ్రామ్, గంగానగర్, గ్రేటర్ నోయిడా, భివాడి, ముజఫర్నగర్, హనుమాన్గఢ్, నోయిడా ఉన్నాయి. ఈ ప్రపంచంలోనే అత్యంత కాలుష్యపూరిత రాజధానిగా ఢిల్లీ తొలి స్థానంలో కొనసాగుతోంది. రెండు వేల ఇరవై మూడులో ఈ సంస్థ విడుదల చేసిన జాబితాలో ప్రపంచంలోని మూడో అత్యంత కలుషిత వాతావరణ దేశంగా భారత్ నిలిచిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఐదో అత్యంత కలుషిత దేశంగా ఇండియా నిలిచింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న వాణిజ్య నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్ను కుదిపేస్తున్నాయి. అమెరికా ఆర్థిక సంక్షోభం దిశగా వెళ్తుందన్న ఊహాగానాల నేపథ్యంలో వాల్ స్ట్రీట్ మార్కెట్ సోమవారం కుప్పకూలింది. ఆ ఎఫెక్ట్ మిగతా దేశాలపై పడింది. ఇవాళ ఉదయం ఇండియన్ మార్కెట్పై కూడా ఎఫెక్ట్ చూపించింది. సెన్సెక్స్, నిఫ్టీ మార్కెట్లు ఇవాళ ట్రేడింగ్లో డౌన్ అయ్యాయి. సెన్సెక్స్ ట్రేడింగ్లో నాలుగు వందల పాయింట్లు డౌన్ అయింది. నిఫ్టీ కూడా తక్కువకే ట్రేడ్ అవుతోంది. అమెరికా డాలర్లతో పోలిస్తే రూపాయి విలువ ఎనభై ఏడు పాయింట్ మూడు ఎనిమిదిగా ఉంది. అమెరికన్ వాల్ స్ట్రీట్లో సుమారు నాలుగు ట్రిలియన్ మేర ట్రేడ్ మార్కెట్ ఆవిరైపోయింది. ట్రంప్ ఆర్థిక విధానాలతో పెట్టుబడిదారుల్లో ఆందోళన నెలకొంది. ఆర్థిక సంక్షోభం వస్తుందన్న నేపథ్యంలో భయాందోళనలు అధికమవుతున్నాయి. ఆ టెన్షన్లో మార్కెట్లు తక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. అధిక సుంకాలను తగ్గించేందుకు ట్రంప్ నిరాకరించడం వల్లనే గ్లోబల్ మార్కెట్లో ఒడిదుడుకులు మొదలయ్యాయి. అమెరికన్ ఆర్థిక వ్యవస్థ ట్రాన్సిషన్ పీరియడ్లో ఉన్నట్లు ఇటీవల ట్రంప్ తెలిపారు. ట్రాన్సిషన్ పీరియడ్ వల్ల అమెరికాకు లాభం జరుగుతుందని, అమెరికాకు సంపదను తీసుకువస్తున్నామని, అదేదో పెద్ద విషయమని ట్రంప్ చెప్పారు. ఇవాళ గ్లోబల్ ట్రేడింగ్లో జపాన్ నిక్కీ రెండు వందల ఇరవై ఐదు మార్కెట్ ఒకటి పాయింట్ ఏడు శాతం తక్కువ ట్రేడ్ అయింది. దక్షిణ కొరియాకు చెందిన కోస్పి ఒకటి పాయింట్ ఐదు శాతం, హాంకాంగ్కు చెందిన హాంగ్సెంగ్ ఇండెక్స్ సున్నా పాయింట్ ఏడు శాతం తక్కువ ట్రేడ్ అయ్యాయి. సోమవారం అమెరికాకు చెందిన మార్కెట్లో ఎస్ అండ్ పి ఐదు వందలులో ట్రేడింగ్ రెండు పాయింట్ ఏడు శాతం పడిపోయింది. డౌ జోన్స్ ఇండస్ట్రియల్లో ట్రేడింగ్ రెండు శాతం పడిపోయినట్లు మార్కెట్ వర్గాలు తెలిపాయి. టెక్నాలజీ షేర్లు కూడా భారీగా పడిపోయాయి. నాస్డాక్లో నాలుగు శాతం షేర్లు డౌన్ అయ్యాయి. ఇక టెస్లా కంపెనీ షేర్లు పదిహేను పాయింట్ నాలుగు శాతం పడిపోయినట్లు తెలుస్తోంది. Artificial intelligence chip company Nvidia షేర్లు ఐదు శాతం పడిపోయాయి. మెటా, అమెజాన్, ఆల్ఫాబెట్ కంపెనీల షేర్లు కూడా దారుణంగా పడిపోయాయి.
కేంద్ర క్రీడల మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాపై విధించిన సస్పెన్షన్ను ఎత్తివేసింది. తద్వారా దేశీయ టోర్నమెంట్ల నిర్వహణకు, అంతర్జాతీయ టోర్నమెంట్లకు జాతీయ జట్ల ఎంపికకు రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు మార్గం సుగమం చేసింది. కాగా డబ్ల్యూఎఫ్ఐకి జరిగిన ఎన్నికల్లో సంజయ్ సింగ్ నేతృత్వంలోని ప్యానెల్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటిన విజయం సాధించిన విషయం తెలిసిందే. సంజయ్ సింగ్ డబ్ల్యూఎఫ్ఐ కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరం అండర్ ఫిఫ్టీన్, అండర్ ట్వంటీ జాతీయ పోటీలను ఉత్తరప్రదేశ్లోని గోండాలో నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వానికి ఆగ్రహం తెప్పించింది. రెజ్లర్లు పోటీలకు సిద్ధమయ్యేందుకు సమయం ఇవ్వకుండా ప్రకటన వెలువరించిన కారణంగా కొత్త కార్యవర్గంపై వేటు వేసింది. క్రీడా శాఖ విధి విధానాలను అమలు చేయలేదనే కారణంతో తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు సస్పెన్షన్ అమల్లో ఉంటుందని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగున క్రీడా శాఖ వెల్లడించింది. అయితే ప్రస్తుతం దిద్దుబాటు చర్యలు తీసుకున్న కారణంగా డబ్ల్యూఎఫ్ఐపై విధించిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని నిర్ణయించినట్లు క్రీడా మంత్రిత్వ శాఖ పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.